రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎన్పి రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ప్రతి రైతు పత్తి పంటపై పిచికారీ చేసేటప్పుడు ఎంత పెట్టుబడి పెట్టి పిచికారీ చేస్తున్నాం అనేది ముఖ్యం కాదండి. ఏ సమయంలో పిచికారీ చేసుకోవడం చేయాలి అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే పత్తి పంట నష్టం చేకూర్చడానికి పగటిపూట దాడి చేసే పురుగులు ఉంటాయి, రాత్రి వేళల్లో దాడి చేసే పురుగులు ఉంటాయండి. పగటిపూట పత్తి పంటను నష్టం చేకూర్చడానికి దాడి చేసే పురుగులు ఏంటి అంటే తెల్లదోమ, పేను, పేనుబంక, తామర, జిగి, పచ్చదోమ, ఎర్ర పురుగు, నల్లి, పూతల పురుగు లాంటివి పత్తి పంటపై పగటి వేళల్లో దాడి చేసి నష్టాన్ని చేకూరుస్తాయండి. అందుకే వీటికి సంబంధించిన పిచికారీ చేసే ఇవి గమనించి వీటికి సంబంధించిన పిచికారీ చేయాలనుకుంటే పగటి వేళల్లో చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి రాత్రి వేళల్లో పంటపై దాడి చేసేవి ఏంటి అంటే లద్దె పురుగు, నల్ల తామర పురుగులు, పచ్చ పురుగు అండి. ఇవేం చేస్తాయంటే పత్తి పంటను నష్టపరచడానికి సాయంకాలం వేళల్లో, రాత్రి వేళల్లో మనకు పంటపై దాడి చేసి నష్టం చేకూరుస్తాయండి. ఇలా పగటిపూట ఎప్పుడు స్ప్రే చేయాలి, పగటిపూట స్ప్రే చేయాలా, రాత్రి వేళ స్ప్రే చేయాలని రైతులు మనకు పంటలో తిరిగి గమనించగలిగి అప్పుడే స్ప్రే చేసినట్లయితే మనం పెట్టుబడి తగ్గించి దిగుబడి ఎక్కువ రాబట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి.